గున్నయా, రాజన్న, ఒరే ఏడుకొండలు, గున్నయా,
అయ్యా అయ్యా వస్తున్నా వస్తున్నా, వచ్చేసాం.
నేను చెప్పినవన్నీ సిద్ధం చేసావా?
అన్ని సిద్ధం చేశాం sir.
Very good, very good.
ఇందులోనేమో సున్నుండలు, ఇందులో పూతరేకులు, అందులో తొక్కుడు లడ్డులు, అవతల బందరు మిఠాయి. అవి
తెలుస్తూనే ఉన్నాయిలేవా అరటిపళ్ళు, తీసుకెళ్లి కారులో పెట్టండి.
అయ్యగారు, మీకున్నది ఒక్కగానొక్క అబ్బాయి, ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు అవునా అండి? పట్నంలో ఎంఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. మరి నాలుగు రోజుల్లో పరీక్షలు అయిపోతాయి, అబ్బాయి గారు ఇక్కడికే వచ్చేస్తారు. మరి అటువంటి అప్పుడు ఇవన్నీ అక్కడికి తీసుకువెళ్ళడం ఎందుకండి?
చూడుకున్నాయా, రేపు కాలేజీలో ఆటల పోటీలు ఉన్నాయి కదా.
మరేనండి.
ఆ పోటీల్లో మన వాడు ఫస్ట్ రావాలంటే ఇవన్నీ తినాల్సిందే.
ఓహో, ఇవన్నీ తింటేనే గాని ఆటల పోటీలో ఫస్ట్ రారా సార్?
అవునయ్యా, అయినా ఆ కాలేజీలో ఏం తిండి పెడతారు, వీడేం తింటాడు? అసలు ఆ తిండిలో విటమిన్స్ ఏ ఉన్నాయి, బలమే ఉంది. అందుకే మన ఇంట్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తయారు చేసిన ఈ పదార్థాలు వాడు తినాలి, ఫస్ట్ రావాలి.
ఇదిగో ఏమిటి చెవుకోసిన మేకలాగా పెద్దగా అరుస్తున్నావు? నువ్వు అరవకూడదు. వాసు నా ఫేవరెట్.
ఏయ్, వాసు నా హీరో.
నా హీరో.
ఈనాడు మన కాలేజీ వార్షికోత్సవానికి ముఖ్య అతిథి మన కాలేజీ వ్యవస్థాపకులు దానకర్ణుడుగా పేరుగాంచిన రాజా భూపతిరావు గారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా ఆహ్వానాన్ని మన్నించి కళాశాలకు వచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఉన్నదంతా ఊరందరికీ పంచి పాపం చిరిగిపోయాడు దానకర్ణుడు.
ఇప్పుడు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. Mister R Srinivasarao, M A final విద్యార్థి, the real hero, winner of all the sports and games. Don't worry.
భూపతిరావు, భూపతిరావు,
నాకేదో కొంచెం తల తిరిగినట్టుగా ఉందంతే.
వాసు
Yes dad.
కూర్చో. వచ్చే నెలలో నీ పెళ్ళి.
పెళ్ళే? ఏమిటి డాడీ, నాకు ఇలాంటి షాకింగ్ న్యూస్ ఇస్తే నేను అసలు తట్టుకోలేను. అయినా నా పెళ్ళికి అప్పుడేం తొందర?
తొందర ఉందిరా ఉంది. నువ్వు గేమ్స్ ఆడుతూ ఉంటే అరవై మంది ఆడపిల్లలు అటు ఇటు భరతనాట్యం చేస్తున్నారు. నేను కళ్ళారా చూశాను. అప్పుడే ఒక అమ్మాయి నీతో మాట కూడా కలిపేసింది.
మాట కలపడం ఏంటి డాడీ, మనసు కూడా ఇచ్చేసింది డాడీ.
ఇస్తే వాపసు చేయి. ఇదిగో, నిన్నిలా ఒంటరిగా వదిలేస్తే ఏ అమ్మాయి నిన్ను గద్దలా తనికెళ్ళిపోతుంది. అందుకే పెళ్లికి సిద్ధంగా ఉండు.
డాడీ, నువ్వు నా మాట కాదనన్న నమ్మకం నాకుంది.
నమ్మకం ఉండొచ్చురా, కానీ ఆ నమ్మకాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు.
చెయ్యండి డాడీ.
అది సరేరా, పరీక్షలు అవగానే ఇంటికొచ్చి నిన్ను వదిలేను ఉండలేను. తప్పకుండా వస్తావు కదా?
వస్తా, కానీ ఒక షరతు, నువ్వు నా మాట కాదనకూడదు.
నేనెందుకు కాదంటాను రా, నీ మాట వింటాను.
ప్రామిస్. Geetha, విద్యార్థి దశ మనిషి జీవితంలో ఎంతో విచిత్రమైంది, ఎంతో విలువైంది కూడా.
నిజమే వాసు, ఇంతకాలం ఏ బాధ్యత లేకుండా హాయిగా చదువుకున్నాం.
You are right. రేపటి నుంచి మనం కొత్త జీవితంలో అడుగుపెట్టబోతున్నాం. బరువులు, బాధ్యతలు ఎన్నెన్నో. రాబోయే జీవితం కొంతమందికి ఆనందంగానూ మరి కొంతమందికి విషాదకరంగానూ ఉంటుంది. అయినా ఎవరి జీవితం ఏ మలుపు తిరుగుతుందో ఎవరు చెప్పగలరు? ఏమిటి ఆలోచిస్తున్నావు?
నీ గురించి ఆలోచిస్తున్నాను. మీ నాన్నగారిని తలుచుకుంటుంటే.
ఏ భయంగా ఉందా? Geetha, నిజం చెప్పాలంటే మా నాన్నగారికి నేనే సర్వస్వం, నేనే లోకం. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్న నన్ను తల్లి, తండ్రి, దైవం సర్వం తానే నన్ను పెంచారు. ఆయనకు నేనంటే పిచ్చి ప్రేమ.
అయితే నాకు పోటీ అన్నమాట.
అంటే
ఆయనది పిచ్చి ప్రేమ, నాది ప్రేమ పిచ్చి.
ఓ you naughty girl. ఆహా, అయితే నువ్వు నన్ను అంతగా ప్రేమిస్తున్నావు అనమాట. ఏదేదే ముద్దు ముద్దు ముద్దు.
వాసు, నువ్వు అర్జెంటుగా బయలుదేరి నాతో పాటు మా ఊరు రావాలి.
అంటే నీతో పాటు మీ ఊరు రావాలా? మీ ఊరు రావాలంటే నాలుగు రోజులు ఆగాలి, పది మందిని పిలవాలి, ఇరవై మూడు వేయాలి. ఓహో సరే, మూడు ముళ్ళు వేయాలి.
నాలుగు రోజులు ఆగడమే.
ఏ ఆఫ్టర్ ఆల్ నాలుగు రోజులు కూడా ఆగలేవా? ఇప్పుడు మూడు రోజులు ఆగు.
అది కాదు వాసు, మా నాన్న కొరియా మనిషి.
ఓ కోతలేగా ఉంటాడా?
చ తుపాకీ పట్టుకొని ఇంటి ముందు ఎదురు చూస్తూ ఉంటారు.
అరే ఎందుకు గోర్ఖాలు ఉంటారు కదా.
నీకే కదా చెప్పేది.
నాకే చెప్పు.
పాతిక మంది పెళ్లి కొడుకులు లైన్లో నిలబడి ఉంటారు. కాదంటే కాల్చి పారేస్తారు.
మా నాన్నగారి సంగతి నీకు తెలియదు. ఆజానుబాహుడు, అరవింద దళాక్షుడు. కాకపోతే మీ నాన్నగారు లాగా తుపాకీ కాల్చడం అంటుండవు. కైమా కత్తి చూడు, ఇంత పెద్ద కత్తి తీసుకుని.
వాసు, నువ్వు మా ఇంటికి వచ్చి తీరాలి.
ఎందుకు? ఇరవై ఆరో పెళ్లి కొడుకు మీ ఇంటి ముందు క్యూలో కూర్చోడానిక?
నీకంతా నవ్వులాటగానే ఉంటుంది. నువ్వు మా ఇంటికి రాకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
హతోస్మి హంత పంచేకు, హంత పంచేకు. ఎందుకంటే హత్యో ఆత్మహత్యో తెలుసుకోలేక పోలీసులు కన్ఫ్యూజన్ అని అరెస్ట్ చేస్తారు. సాహో బ్రతుకు మీ కూతురని లేడు, అదే మీ కురేనన్న ఆయనతో తెలుసుకుందాం. ఓకే, ఏది హ్యాపీ స్మైల్ మ్యాన్.
ఉన్నాయా?
అయ్యా
అబ్బాయి గది రెడీ చేసావా?
Ready sir.
గోడగడియారముళ్ళు క్యాలెండర్ తేదీ పూజాలో పూలు ఇక నీ ఉద్యోగం మిగిలిపోయింది పో.
కరెక్ట్ చేశాను సార్. మార్చాను సార్. తాజా పూలు పెట్టించానండి. అమ్మయ్యా,
మా వాడికి నాలాగే అన్నీ కరెక్ట్గా ఉండాలయ్యా, లేకపోతే దుంప తెంచేస్తాడు.
ఆహా అలాగా అండి,
ఏమిటలాగా కిందటిసారి దుప్పటి రంగు సరిగ్గా లేదని ఆ దైవాధీనంగా ఉద్యోగం పీకేశాడు. అన్నట్లు దుప్పట్లవి Very good.
చక్కగా పరిపించాను సార్.
ఒరే వాసు, ఇక నువ్వు రావడమే తరువాయి. నీ ఆలస్యాన్ని గుండెకాయ తట్టుకోలేదురా. వచ్చి
సార్ టెలిగ్రామ్ సార్.
టెలిగ్రామా సార్? అబ్బాయి గారి దగ్గర నుంచి ఉందండి.
అబ్బాయి దగ్గర నుంచా?
మరే
అబ్బాయిని రమ్మంటే టెలిగ్రామ్ వచ్చిందేమిటయ్యా?
ఏమైంది సార్?
గున్నయ్యా,
అయ్యా
అబ్బాయి కోసం మనం అన్ని ఏర్పాట్లు చేశామా?
చేశాంగా సార్,
వాడి రాక్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నావా?
చూస్తున్నాంగా సార్.
కానీ రాస్కెల్ ఫూల్, వాడేదో ఊరు వెళ్ళి అంటే నాలుగు రోజుల తర్వాత తిరిగి వస్తానని టెలిగ్రామ్ ఇచ్చాడు.
ఓ అంతే కదా,
అంటే ఏమిటయ్యా, ఇంకో నాలుగు రోజులు వాడిని చూడకపోతే నేనేమైపోతాను నీకేం తెలుసు? వాడు వాడు రాని, వాడితో మాట్లాడగాక మాట్లాడు, అసలు వాడి మొహమే చూడను.
తమరు అలా అంటారే కానీ మీ మనసు నాకు తెలీదు.
ఏ ఎందుకట్లా నవ్వుతున్నావు?
మనం మొదటిసారి కలుసుకున్న రోజు తలుచుకుంటే నాకు ఇప్పటికీ నవ్వొస్తుంది. ఆ రోజు మాత్రం జీవితంలో మర్చిపోలేను. You remember it?
Oh yes, I very much remember it. Sorry miss.
Sorry అంట సారీ, బుద్ధి లేకపోతే సరి.
బుద్ధి మీకు నాకే లేనప్పుడు ఫుట్బాల్కి ఎలా ఉంటుంది చెప్పండి?
నాన్ సెన్స్. ఆడపిల్లని కావాలని ఫుట్బాల్తో కొడతారా?
Double nonsense. ఫుట్బాల్కి ఏం తెలుస్తుంది మీరు ఆడపిల్లని? ఫుట్బాల్ గ్రౌండ్ ప్రక్కన ఫుట్పాత్ మీద దర్జాగా నడిచిన నడవటం మీ తప్పు. It's our fundamental mistake. అయితే
నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన చోట నడుస్తాను.
అయితే దాని ఇష్టం, దాని ఇష్టం చోట తగులుతుంది, ఇక్కడ తగులుతుంది, ఇక్కడ తగులుతుంది, ఇక్కడ తగులుతుంది.
Mister, mind your tongue.
Oh miss, my tongue has no mind. I'm sorry, have got a mind at all.
Shut up.
You shut up.
Your mother shut up.
Your father shut up.
Your father shut up.
Your grandfather shut up. Your great grandfather shut up.
You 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 shut up.